ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అక్టోబర్ దర్శన టికెట్లు జూలై నెలలో ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించిన సమాచారం. అలాగే మనకు ఆఫ్లైన్లో ప్రస్తుతం 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు ఎక్కడన్నా ఇస్తున్నారా, ఇస్తే ఎక్కడ ఇస్తున్నారు, దానికి సంబంధించిన సమాచారము. అలాగే ఆఫ్లైన్లో ఈ శ్రీనివాస హోమానికి సంబంధించినటువంటి అలిపిరిలో జరిగేటువంటి హోమానికి సంబంధించినటువంటి దర్శన టికెట్లు ఇస్తున్నారు, దానికి సంబంధించిన సమాచారము. అలాగే అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు చంటి పిల్లల దర్శనాలు మరియు ఎన్ఆర్ఐ దర్శనాలు, ఈ దర్శనాలకు సంబంధించి ఆఫ్లైన్లో టికెట్లు ఇస్తున్నారా, దానికి సంబంధించిన సమాచారము. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి భవిష్యత్తులో ఈ ఆన్లైన్ దర్శన టికెట్లకు సంబంధించి, అకామిడేషన్ సంబంధించి, ఆర్జిత సేవలకు సంబంధించి జరగబోయేటువంటి మార్పులు చేర్పులకు సంబంధించిన సమాచారం, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి, మీకు శ్రీవారి దర్శనాలకు సంబంధించి, ఆర్జిత సేవలకు సంబంధించి మొత్తం సమాచారం అంతా కూడా మీకు తెలియజేస్తాను కాబట్టి మీకు కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ను ఆదరించగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రస్తుతం మనకు సెప్టెంబర్ నెల వరకు కూడా ఆన్లైన్ దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలను అయితే రిలీజ్ చేశారండి. అక్టోబర్ నెలకు సంబంధించిన దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలను అయితే ఈ జూలై నెలలో రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నవి. ఈ నెల 18వ తేదీ నుంచి 23వ తేదీ వరకు 1 by 1 release చేస్తారు. ముందుగా లక్కీ డిప్ ఆర్జిత సేవలు, తర్వాత ఆర్జిత సేవలు, తర్వాత 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు, ఆ తర్వాత అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు, చివర్లో తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాలను రిలీజ్ చేయబోతున్నారు. అయితే చాలా మంది భక్తులు అడుగుతుంది, ప్రస్తుతం మనకు ఈ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 3 నెలలకు సంబంధించి ఆల్రెడీ దర్శన టికెట్ రిలీజ్ చేశారు కదా, ఏమైనా అదనపు కోటాలను ఏమన్నా రిలీజ్ చేసే అవకాశం ఉందా ఆన్లైన్లో? ఈ 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు ఏమన్నా అదనపు కోటాలను ఏమన్నా రిలీజ్ చేసే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా శ్రీవారి భక్తుల నుంచి కూడా చాలా మంది నుంచి కూడా ఈఓ గారికి కావచ్చు, టీటీడీకి కావచ్చు సజెషన్స్ వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంత కోటాను, అదనపు కోటాను రిలీజ్ చేస్తే కొంత ఉపయోగకరంగా ఉండే అవకాశం అయితే ఉంది అని వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ttd సంబంధించినటువంటి వర్గాలు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరలా మనకి ఈ జూలై నెలకు సంబంధించి మాత్రం రిలీజ్ చేయకపోవచ్చు, కానీ ఆగస్ట్ సెప్టెంబర్ నెలకు సంబంధించి మాత్రం ఏమన్నా అదనపు కోటాలను అయితే కొంత రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. వీటికి సంబంధించి ఏమన్నా అఫీషియల్ అప్డేట్ వస్తే మాత్రం వెంటనే మన ఛానల్లో తెలియజేస్తాను. అయితే అక్టోబర్ నెల దర్శన టికెట్లకు సంబంధించి, ఆర్జిత సేవలకు సంబంధించి, అకామిడేషన్ సంబంధించి రిలీజ్ చేసే సమయానికి మాత్రం ఈ ఆన్లైన్ బుకింగ్ ప్రక్రియలో మాత్రం చాలా మార్పులు జరిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా కల్పిస్తున్నాయండి. ttd IT విభాగం అధికారులు మరి జియో టీసీఎస్ కు సంబంధించినటువంటి అధికారులు మొత్తం కూడా గత 3 నుంచి 4 రోజుల నుంచి దీని మీదనే వర్కౌట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సమూలంగా మార్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. ఈ ఆన్లైన్ బుకింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని మనకు ఈ అక్టోబర్ నెల దర్శన టికెట్లు, అకామిడేషన్, ఆర్జిత సేవలు బుక్ చేసుకున్న సమయానికి దాన్ని సమూలంగా ఆన్లైన్ బుకింగ్ ప్రక్రియను మార్చి కొత్త బుకింగ్ ప్రక్రియను అయితే తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. దానికి టోటల్ గా మొత్తం ఆధార్ లింక్ చేయబోతున్నారు. అలాగే బయోమెట్రిక్ ద్వారా మాత్రమే ఈ ఎంట్రీ ఇవ్వబోతున్నారు అనేవి కూడా వినిపిస్తున్నవి. అయితే దీనికి సంబంధించినటువంటి సమూలంగా ఏం మార్పులు చేస్తారు ఏమిటి అనేది మాత్రం ఒక క్లియర్ పిక్చర్ వచ్చిన తర్వాత మనకు తిరుపతి ttd నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ వచ్చిన తర్వాత వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. ఇకపోతే చాలా మంది భక్తులు అడుగుతుంది, గతంలో ఈ 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లను గతంలో ఈ జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి ttd ఏ అయితే కళ్యాణ మండపాలు మరియు ttd ఇన్ఫర్మేషన్ సెంటర్స్ ఏమైనా ఉన్నాయో అక్కడ ఇంతకుముందు గతంలో ఆఫ్లైన్ లో దర్శన టికెట్లు ఇచ్చేవారు. ప్రస్తుతం ఏమన్నా ఆ దర్శన టికెట్లు అలా ఇచ్చే ప్రక్రియను ఏమన్నా మరలా మొదలు పెట్టబోతున్నారా అని అడుగుతున్నారు. గతంలో మనకి కరోనా కంటే ముందు ఇలా ఇచ్చేవారండి, కానీ ttd మాత్రం దీని మీద ఇంట్రెస్ట్ గా లేదు. ప్రస్తుతం అందరి దగ్గర చివరికి పల్లెటూరులో కూడా ఆన్లైన్ వచ్చింది కాబట్టి, ఇంటర్నెట్ అందుబాటులో వచ్చింది కాబట్టి 5G దాదాపుగా అయితే ఇక మా గతంలో ఏ విధంగా అయితే మనకు ttd ఇన్ఫర్మేషన్ సెంటర్ ద్వారా, కళ్యాణ మండపాలు లేదా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఏదైతే ఇచ్చారో 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లను మరలా అయితే ఇచ్చే అవకాశాలు అయితే దాదాపుగా లేవండి. దానికి సంబంధించి గత ఈవోనే దాని మీద క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఆన్లైన్ లోనే రిలీజ్ చేస్తామని క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కొత్తగా వచ్చినటువంటి ఈవో గారు కానీ లేదా ttd బోర్డు కానీ ttd వారు కానీ ఇలా గతంలో ఏ విధంగా అయితే ఇచ్చారో ఆఫ్లైన్ లో దర్శన టికెట్లు ఇలా మనకు పోస్ట్ ఆఫీసుల ద్వారా కావచ్చు లేదా కళ్యాణ మండపాలు లేదా ttd ఇన్ఫర్మేషన్ సెంటర్ల ద్వారా అలా ఇచ్చే అవకాశాలు అయితే భవిష్యత్తులో కూడా లేవండి. అది చాలా మంది భక్తులు కామెంట్ రూపంలో అడుగుతున్నారు, ఇలా పెడితే మంచిగా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి మరొకసారి ఆలోచించవచ్చు కదా అని అడుగుతున్నారు. కానీ భవిష్యత్తులో కూడా ఆ ప్లేసుల్లో దర్శన టికెట్ ఇచ్చే అవకాశాలు అయితే లేవండి. దానికి సంబంధించి మాత్రం ఉన్నటువంటి సమాచారం ఇది. ఇకపోతే 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు ఆఫ్లైన్ లో ప్రస్తుతం ఎక్కడ ఇస్తున్నారా అని అడుగుతున్నారు. ప్రస్తుతం అయితే ఆఫ్లైన్ లో 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు అయితే ఎక్కడ ఇవ్వడం లేదండి. గతంలో కరోనా కంటే ముందు మనకు ఆఫ్లైన్ లో రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ లో రోజుకు ఒక 3000 నుంచి 5000 ఆఫ్లైన్ 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు ఇచ్చేవారు కరెంట్ బుకింగ్ ద్వారా. ఏ రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు అదే రోజు. ప్రస్తుతం మాత్రం ఆఫ్టర్ కరోనా వాటిని క్లోజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. తిరిగి వాటిని అందుబాటులో తీసుకురావడానికి ttdకి ఎక్కువ మంది సలహాలు సూచనలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాని మీద ఈవో గారు కూడా కొంత కాన్సన్ట్రేట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇస్తే ఎక్కడ ఇస్తారు, ఎన్ని దర్శన టికెట్లు ఇస్తారు, ఏమిటి అనేది కూడా ఒక అఫీషియల్ అప్డేట్ అయితే వస్తుందండి. రాగానే వెంటనే మన ఛానల్లో తెలియజేస్తారు. ప్రస్తుతం మాత్రం ఇక్కడ 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు ఆఫ్లైన్ లో మాత్రం ఇవ్వడం లేదండి. మీరు ఆన్లైన్ లో మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే హోమం మనకు అలిపిరిలో జరిగేటువంటి శ్రీనివాస అనుగ్రహ హోమం ఏదైతే ఉందో వీటిని ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి నెలకు సంబంధించి ఇప్పుడు జూలై నెలకు సంబంధించినటువంటి హోమం టికెట్లను జూన్ 25వ తేదీ రిలీజ్ చేశారు. అలాగే ఆగస్టు నెలకు సంబంధించినటువంటి ఈ హోమం టికెట్లను ఈ నెల 25వ తేదీ రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈ హోమం టికెట్లను ఆఫ్లైన్ లో కూడా ఇస్తున్నారండి. రోజుకు ఒక 50 హోమం టికెట్లను ఆఫ్లైన్ లో ఇస్తున్నారు. మీరు తెల్లవారుజాము సమయానికి ఉదయం 5 గంటలు 6 గంటల కనుక వచ్చి మీరు అలిపిరిలో ఈ హోమం జరిగే ప్లేస్ ఏదైతే ఉందో అక్కడికి వచ్చినట్లయితే మీకు రోజుకు ఒక 50 హోమం టికెట్లు మాత్రం ఆఫ్లైన్ లో ఇస్తున్నారు. ఖచ్చితంగా ఈ పొందాలంటే మాత్రం మీరు తెల్లవారుజామున 5 గంటల సమయానికి ఇక్కడ చేరుకుంటే మాత్రమే మీకు హోమానికి సంబంధించినటువంటి ఆఫ్లైన్ టికెట్లు అయితే దొరికే అవకాశం అయితే ఉందండి. ఈ హోమానికి సంబంధించి 1600 పే చేయాల్సి ఉంటుంది. మీరు దంపతులుగా హోమంలో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ హోమం ముగిసిన తర్వాత 300 రూపాయల లైన్ ద్వారా మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి ఎవరైతే ఒకవేళ మీరు ఆఫ్లైన్ లో కనుక హోమం టికెట్లు కావాలి అనుకుంటే మీ తెల్లవారుజాము సమయానికి అలిపిరికి చేరుకున్నట్లయితే ఈ హోమం జరిగే ప్రదేశానికి తెల్లవారుజామున 5 గంటలకే చేరుకుంటే 6 గంటల నుంచి ఈ క్యూ లైన్ మొదలవుతుంది. అయితే చాలా మంది ప్రతిరోజు కూడా చాలా మంది ట్రై చేస్తున్నారు, కానీ కేవలం ముందు వరుసలో ఉన్నటువంటి 50 మందికి మాత్రమే ఈ ఆఫ్లైన్ హోమం టికెట్లు దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉందండి. ఇకపోతే అంగప్రదక్షిణ టికెట్లకు సంబంధించి కూడా చాలా మంది భక్తులు అడుగుతున్నారు. అంగప్రదక్షిణ టికెట్లు గతంలో ఆఫ్లైన్ లో ఇచ్చేవారు, కానీ ఒక 6-7 నెలల నుంచి కేవలం ఆన్లైన్ లోనే ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఆన్లైన్ లోనే ఇస్తున్నారండి. ఆఫ్లైన్ లో ఎటువంటి అంగప్రదక్షిణ టోకెన్లు తిరుమలలో అయితే ఇవ్వడం లేదు. అలాగే వయోవృద్ధుల, వికలాంగుల, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్లు కూడా కేవలం ఆన్లైన్ లో, అది కూడా 3 నెలల ముందు మాత్రమే రిలీజ్ చేస్తున్నారండి. ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో ఎక్కువగా సర్క్యులేట్ అయింది, ఆఫ్లైన్ లో ఇస్తున్నారు అని సర్క్యులేట్ అయినటువంటి పరిస్థితి ఉంది. అది మాత్రం పూర్తిగా అబద్ధం అండి. ఎటువంటి దర్శన టికెట్లు కూడా ఈ వయోవృద్ధులు, వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్లు ఆఫ్లైన్ లో మాత్రం ఇవ్వడం లేదండి. ఖచ్చితంగా మీరు ఆన్లైన్ లో బుకింగ్ చేసుకొని మాత్రమే తిరుమలకి రావాల్సి ఉంటుంది. 3 నెలల ముందు వీటికి సంబంధించిన దర్శన టికెట్లు రిలీజ్ చేస్తున్నారు. ప్రస్తుతం సెప్టెంబర్ నెల వరకు కూడా కోటా పూర్తయిపోయింది. అక్టోబర్ నెలకు సంబంధించిన కోటాను ఈ నెల 20వ తేదీ తర్వాత రిలీజ్ చేస్తారండి. ఇకపోతే చంటి పిల్లల దర్శనాలు ఎవరైతే 12 నెలల లోపు అనగా 1 సంవత్సరం లోపు పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన దర్శన టికెట్లకు సంబంధించి మీరు ఎటువంటి దర్శన టికెట్లు బుక్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదండి. డైరెక్ట్ గా మీరు తిరుమలకు వచ్చిన తర్వాత మనకి ఈ తిరుమల మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో, తిరుమల గుడికి మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో దాని పక్కనే మనకు సుపదం ఎంట్రీ అని ఉంటుందండి. మీరు అక్కడ చేరుకున్నట్లయితే మీ పిల్లల వయసు కనుక 1 సంవత్సరం లోపు అనగా 12 నెలల లోపు ఉన్నట్లయితే మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. మీకు దీనికి సంబంధించి ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. మీ పిల్లలకు సంబంధించి బర్త్ సర్టిఫికేట్ కానీ ఆధార్ కార్డు కానీ చూపించవలసి ఉంటుంది. 12 నెలల లోపు వారి వయసు ఉన్నట్టు మీరు చూపించినట్లయితే ప్రూఫ్ మీ పిల్లల వెంట తల్లిదండ్రులు మాత్రం అనుమతిస్తారు. ఒకవేళ మీ వెంట కనుక 12 సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నట్లయితే మీ వెంట వారిని కూడా దర్శనానికి అయితే అనుమతిస్తారండి. తల్లిదండ్రులు మాత్రమే అనుమతిస్తారండి, వేరే వారిని అయితే అనుమతించరు. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. దీనికి సంబంధించి మీరు ఎటువంటి దర్శన టికెట్లు ఉండవలసినటువంటి అవసరం లేదండి. ఉదయం 11 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఈ క్యూ లైన్. సాయంత్రం 5-6 గంటల వరకు కూడా ఈ లైన్ లో పంపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందండి. ఇకపోతే ఎన్ఆర్ఐ దర్శనాల గురించి కూడా చాలా మంది భక్తులు అడుగుతున్నారు. ఎన్ఆర్ఐలకు సంబంధించి మీరు ఈ ఎన్ఆర్ఐ కోటాలో దర్శనాలు చేసుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు డైరెక్ట్ గా 300 రూపాయల క్యూ లైన్ ఏదైతే ఉందో 300 రూపాయల క్యూ లైన్ దగ్గరికి వెళ్ళినట్లయితే ఈ ఏటీసీ సర్కిల్ దగ్గర మీకు 300 రూపాయల క్యూ లైన్ ఉంటుందండి. డైరెక్ట్ గా క్యూ లైన్ లో ప్రవేశించడం ద్వారా మీరు దర్శన టికెట్ మీకు స్పాట్ లోనే ఇస్తారండి. అప్పటికప్పుడే దర్శన టికెట్ ఇస్తారు. 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ మీరు కొనుగోలు చేసి డైరెక్ట్ గా వెళ్ళి మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. దీనికి సంబంధించి మీ వెంట మాత్రం పాస్పోర్టు మరియు వీసా మాత్రం, ఒరిజినల్ పాస్పోర్ట్ వీసా మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. ఈ దర్శనం పొందాలి అంటే మీరు గత నెలలో అంటే గత 30 రోజుల్లో మీరు దర్శనానికి వచ్చే రోజుకి 30 రోజుల క్రితం లోపు మాత్రమే మీరు ఇండియాకు వచ్చిన వారిని మాత్రమే ఈ దర్శనానికి అయితే అనుమతిస్తున్నారు. 30 రోజులు గ్యాప్ ఉండాలంటే ఖచ్చితంగా 30 రోజులు దాటి ఉంటే మాత్రం అనుమతించరు. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. డైరెక్ట్ గా మీరు క్యూ లైన్ లో ప్రవేశించి 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ను లోనే కొనుగోలు చేసి మీరు డైరెక్ట్ గా దర్శనానికి అయితే వెళ్ళవచ్చండి. ఇది మనకి ఈ ఆఫ్లైన్ లో తెచ్చేటువంటి దర్శన టికెట్లకు సంబంధించి ఉన్నటువంటి సమాచారం. లేకపోతే చాలా మంది భక్తులు అడుగుతున్నారు, మనకు ఆఫ్లైన్ లో ఆర్జిత సేవలు ఇస్తున్నారని అడుగుతున్నారు. ఆఫ్లైన్ లో ఆర్జిత సేవలకు సంబంధించి మనకు లక్కీ డిప్ ఒకటి అందుబాటులో ఉందండి. మీరు తిరుమలకు చేరుకున్న తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రతిరోజు కూడా మీకు ఆఫ్లైన్ లో ఆర్జిత సేవలకు సంబంధించిన లక్కీ డిప్ ఉంటుందండి. దానికి సంబంధించి కళ్యాణోత్సవానికి సంబంధించి సుప్రభాతం, తోమాల, అర్చన అన్నిటికి సంబంధించి కూడా ఆఫ్లైన్ లక్కీ డిప్ ఉంటుందండి. కాకపోతే మీరు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. అలా లక్కీ డిప్ వేసుకున్న వారిలో లక్కీ డిప్ సాయంత్రం 5 గంటలకు ఓపెన్ చేసి ఎవరికైతే లక్కీ డిప్ దొరుకుతుందో వారి అమౌంట్ పే చేసేసి మీరు ఆ తర్వాత రోజుకు సంబంధించినటువంటి ఈ ఆర్జిత సేవలు అయితే పాల్గొనవచ్చండి. ఇది కూడా ప్యూర్ లక్ మీద ఆధారపడి ఉంటుంది, అందరికీ అయితే దొరకదండి. ఎవరైతే లక్కీ డిప్ రిజిస్టర్ అయినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ సాయంత్రం 5 గంటలకు లక్కీ డిప్ తీస్తారు. సెలెక్ట్ అయిన వారు తర్వాత రోజు ఆర్జిత సేవకి అయితే పంపిస్తారండి. మీరు అమౌంట్ పే చేయడం ద్వారా ఈ ఆర్జిత సేవను అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే మనకు ఆఫ్లైన్ అకామిడేషన్ సంబంధించి ఓన్లీ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మాత్రమే ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్ ఉందండి. ఆఫ్లైన్ అకామిడేషన్ ప్రస్తుతం దొరకాలి అంటే మీరు తెల్లవారుజాము సమయానికి కనుక తిరుమలకు చేరుకున్నట్లయితే ఉదయం 6 గంటల నుంచి ఈ కౌంటర్లో ఓపెన్ చేస్తారు. ఉదయం 8 గంటలు 9 గంటల లోపు కనుక రిజిస్టర్ చేసుకున్నట్లయితే మీకు ఆఫ్లైన్ అకామిడేషన్ దొరకడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉందండి. ఉదయం 9 గంటల తర్వాత మాత్రం ఆఫ్లైన్ అకామిడేషన్ దొరకడం చాలా కష్టంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అదే తిరుపతిలో మీకు ఆఫ్లైన్ అకామిడేషన్ కావాలంటే తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ లో మీకు ఆఫ్లైన్ అకామిడేషన్ ఉందండి. అక్కడ మీరు రిజిస్టర్ చేసుకుని మీరు ఆఫ్లైన్ అకామిడేషన్ అయితే విష్ణు నివాసం కాంప్లెక్స్ లో మీరు పొందవచ్చు. అలాగే మనకు సర్వదర్శన టోకెన్లు ప్రతిరోజు కూడా తిరుపతిలో 3 కేంద్రాలు ఇస్తున్నారు. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, మరియు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ ముందు భాగంలో ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్, మూడోది అలిపిరి టోల్ గేట్ దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్. ఇక్కడే అలిపిరి నడక మార్గం వారికి కూడా దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలాగే శ్రీవారిమెట్టు నడక మార్గం వారికి శ్రీవారిమెట్టు నడక మార్గం మధ్యలో ఈ దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి.
తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.